Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం. యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనము, నీవు జలములో బడి దాటినప్పుడు నేను నీకు తోడయుందును. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచం అనే మహాసముద్రంలో మన జీవిత నావ పయనిస్తున్నప్పుడు విస్తారమైన జలంలోనూ దాటవలసి ఉంది. అనేక సార్లు మనము కష్టాలు, నష్టాలు, అనుకుని విషాద సంఘటనలు, విపత్తులు, సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొన్నప్పుడు మన జీవిత నావ తుఫాన్లో చిక్కుకొని సముద్రంలో మునిగిపోయే ప్రమాదంలో పడవచ్చు. అందుకే ఈరోజు మన ప్రేమ గల పరలోకపు తండ్రి అభయంతో కూడిన వాగ్దానము మనకిస్తున్నాడు. మన జీవితం అనే నావలో పెను తుఫాను ఎందుకు వస్తుంది? సమస్యలు ఎందుకు? లేక దేవుణ్ణి ప్రశ్నించే వారంగా మనము ఉండకూడదు. నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటిలో నుండి యెహోవా వారిని విడిపించును, తప్పించును అనే వాక్యము సెలవిస్తుండగా ఈరోజు దేవుడు ఏ రీతిగా మనల్ని విడిపిస్తాడో ఆ గొప్ప వాగ్దానాన్ని పొందుకుంటకు కృప మనకు అనుగ్రహిస్తాడు. మరియు మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయంలో మనము చూస్తూ ఉంటాం, ఇరవై మూడు నుండి ఇరవై ఏడు వరకు గలిలయ సముద్రంలో యేసు ప్రభు తన శిష్యులతో ప్రయాణం చేస్తున్నప్పుడు పడవ తుఫానులో చిక్కుకుంది. శిష్యులందరూ కూడా భయపడి రక్షించమని కేకలు వేసినప్పుడు యేసయ్య భయపడకూడని వారికి చెప్పి, ఎందుకు మీరు అల్ప విశ్వాసంతో ఉన్నారు, ఎందుకు మీరు భయపడుచున్నారు అని లేచి గాలి తుఫాన్లను గద్దించి నిమ్మలపరిచాడు. గాలి, తుఫాను, సర్వ సృష్టి ఆయన మాటకు వెంటనే లోబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ రీతిగానే ఈరోజు నీ జీవిత పయనంలో ఎన్ని అలలు, ఎన్ని తుఫాన్లు, గాలి ఎంత విపరీతమైన పరిస్థితిలో ఉన్నను నీ రక్షకుడు నీకు తోడుగా ఉంటాడు. భయపడక ధైర్యంతో ఆయన కృపాసనం వద్ద చేరుకొని ఆయన కృప కొరకు, ఆయన రక్షణ కొరకు, ఆయన విడుదల కొరకు, ఆయనతో గమ్యము సురక్షితంగా చేరుటకు ఆయన సన్నిధికి ఆహ్వానిస్తున్నాం. రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధమైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రం చెల్లిస్తున్నామయ్యా. నీవు జలంలో బడి దాటినప్పుడు నేను నీకు తోడయుందును. ఎంత గొప్ప వాగ్దానమయ్యా. ప్రభా, మహాసముద్రము జలముల చుట్టూ ఉన్నను అయ్యా, ఈ లోకయాత్రలో ప్రభా అనేకమైన సమస్యలతో, చిక్కులతో, శ్రమలతో ప్రభా, మనుషుల వలన, పరిస్థితుల వలన తండ్రి కలిగినను ప్రభా, మీరు వాక్యంలో స్పష్టమైన వాగ్దానము, శ్రేష్టమైన ప్రభా అభయంతో కూడిన వాగ్దానం మాకు అనుగ్రహిస్తున్నారయ్యా. భయపడకము, అల్ప విశ్వాసులుగా ఉండకము, నేను మీకు తోడై ఉందును, నేను లేవనెత్తుదును, మీరు మునిగిపోరు. యేసయ్య ఉన్న దోణి ఎన్నటికీ మునిగిపోదని సెలవిస్తుండగా ప్రభా వాగ్దానం నమ్మి మిమ్మల్ని ప్రభా ఆశ్రయించు ప్రభా వెంబడిస్తుండగా కృప దయచేసి ధైర్యపరిచి బలపరిచి అయ్యా సురక్షితంగా క్షేమంగా తండ్రి అయ్యా ఈ ప్రయాణంలో కృప మాకు దయచేయమని, జయ జీవితం దయచేయమని ప్రభా మీ యొక్క అభయహస్తాల్లో తండ్రి మిమ్మల్ని మేము అప్పగిస్తూ దినంతరం కావాల్సిన కృప కాపుదల భద్రత ప్రార్థనలు ఏకీభవించిన అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో వేడుకొంచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రేమతో సంఘ కాపరి.